హాయ్ అండి. కొంతమంది మనకి ఎలాంటి కామెంట్ చేస్తారంటే మన వాళ్ళు, అక్క షోల్డర్ అనేది ఎలా ఉంటుంది, ఎక్కువ ఉందా తక్కువ ఉందా అని ఎలా తెలుస్తుందని. సో ఈ రోజు వీడియోలో క్లియర్గా చెప్తాను మీకు. దీనికోసం నేను 1 మీటర్ లైనింగ్ తీసుకున్నాను, పెద్ద సైజ్ అనమాట. తడుపుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకున్నాను. మన మెథడ్లో ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తాం కదా, అందుకు 4 ఫోల్డింగ్ చేసుకున్నాను అనమాట. ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేసుకున్నాను. ఆ తర్వాత ఎక్స్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచు, ఎందుకంటే మన దగ్గర బ్లౌజ్ అనేది బార్డర్ వచ్చింది, కుట్టేసుకుని తిప్పేసుకుంటే సరిపోతుంది. అయితే ఫుల్ షోల్డర్స్ అనేవి ఎక్కువ పెట్టేస్తే చంక దగ్గర ముడతలు వచ్చేస్తాయండి. అదేవిధంగా వీళ్ళు ఇచ్చిన ఆది బ్లౌజ్ కూడా కరెక్ట్గా ఉందా లేదా అనేది వాళ్ళు చెప్తారు బాగుందని చెప్పేసి, కానీ మనం కట్ చేసేటప్పుడు కొద్దిగా ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా ఎంతో కొంత. మనలాంటి వాళ్ళు వీడియోస్ చూస్తే, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు వీడియోస్ చూస్తే కరెక్ట్గా తెలిసిపోతుంది వాళ్ళకి షోల్డర్ అనేది ఎంత ఉండాలి ఏంటి, నెక్ డీప్ని బట్టి బాడీని బట్టి. సో ఈరోజు కొంచెం నాకున్న ఎక్స్పీరియన్స్, అదేవిధంగా షోల్డర్స్ ఎక్కువైతే వచ్చే ముడతలు దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో హ్యాండ్ హైట్ ఖర్చులతో కలిపి తీసేసుకోండి, కింద ఖర్చులు పైన ఖర్చులు. హ్యాండ్ హైట్ పెంచమంటే హ్యాండ్ లూజ్ దగ్గర పెంచాలి తప్ప పైన షోల్డర్ దగ్గర ఎగస్ట్రా మార్కింగ్ వేయకూడదు. సో ఆర్మ్ లూజ్ వచ్చేసి నాకు 8.5 ఉందండి, ఎందుకంటే ఆది బ్లౌజ్ నుంచి సరిగ్గా లేకపోతే నేను కొలత తీసుకున్నాను అనమాట. సో నాకైతే 16, 17 ఇంచులు వచ్చింది, అందుకని 8.5 తీసుకున్నాను. తర్వాత చంక డౌను 3.25 తీసుకుని క్రాస్గా 8.5కి మార్కింగ్ వేశాను. ఆర్మ్ లూజ్ అనేది క్రాస్గా మార్కింగ్ వేసుకోవాలి. అదేవిధంగా చంక డౌన్ అనేది 3.25 తీసుకున్నాను. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజులో హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇలాగా చెక్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. తర్వాత స్ట్రైట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ అనేది స్ట్రైట్గా చూసుకోండి. ఇలా కొంచెం క్రాస్గా మార్కింగ్ వేసేసేయండి. తర్వాత స్ట్రైట్గా చూసుకోండి, ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేసుకుని ఇక్కడ మార్కింగ్ వేసుకుని స్ట్రైట్గా లైన్ వేసుకోండి ఇలాగా. తర్వాత ఇలా క్రాస్గా పాతకు 2 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఇది వచ్చేసి మనకి 8వ నెంబర్ కాబట్టి షోల్డర్ దగ్గర 1 ఇంచు. ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలాగా. సో ఇది కూడా అంతే, ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. కర్వ్ తిరిగిన చోట ఇలాగ హ్యాండ్ కర్వ్ తిరుగుతుంది కదా, ఆ లైన్ వేసిన చోట అక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లోతు దగ్గర నుంచి 1 ఇంచు అంతే. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి సేమ్ అలాగే కర్వ్ అనేది తిప్పేసుకోవాలి నేను చూపించినట్టు ఇలాగా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ సైడ్ కూడా కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అనేది జాయింట్ పడుతుంది. ఇక్కడ సైడ్కి ఎక్స్ట్రా క్లాత్ అనేది జాయింట్ పడుతుంది అనమాట. మనం కుట్టేటప్పుడైనా జాయింట్ వేసుకోవచ్చు. దీనికోసం ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేయండి ఇలాగా. సో ఇక్కడ వరకు అయితే అంతా బాగానే ఉంది. అసలైంది బ్యాక్ పార్ట్ అనమాట. చెప్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ సైడ్ కూడా ఈ అతుకు అనేది కట్ చేసేయండి అంతే. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము.
ఇలాగా. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. ఈ బ్యాక్ పార్ట్ కోసం ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలన్నమాట. ఈ ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టేసుకోండి. ఇలాగా చూస్తున్నారు కదా, నేను ఎలాగైతే పెడుతున్నా అలాగా పెట్టుకున్న తర్వాత ఎల్ స్కేల్ సహాయంతో కింద ఒక హాఫ్ ఇంచ్ అయితే వదిలేయండి. ఒక హాఫ్ ఇంచ్ అనేది మనం కింద పట్టీ కోసం వదిలేయాలన్నమాట. సో ఇప్పుడు ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుందండి. 8.5కి 1 ఇంచ్ కప్పితే 9.5, 9.5కి అయితే మార్కింగ్ వేసేసాను. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో బ్లౌజ్ హైట్ ఎంత ఉందో కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. అయితే ఈ సైజు వాళ్ళకి అంటే దగ్గర దగ్గర ఇది వచ్చేసి 38 39 సైజు వాళ్ళకి ఫుల్ షోల్డర్ వచ్చేసి 6 ఇంచుల కన్నా ఎక్కువ ఉండకూడదు, 5.7 అలా ఉంటుంది అనమాట. సో మహా వీళ్ళకి బ్రాడ్గా ఉన్నారు అంటే మాత్రం 6 ఇంచెస్ ఉంటుంది, అంతకంటే మించి ఎక్కువ ఉండకూడదు. అలా ఉన్నా కూడా మనమే కొంచెం తగ్గించేసుకోవాలి. సో చెస్ట్ లూజ్ అనేది పైన కూడా మార్కింగ్ వేసాను 9.5కి. నెక్ డీప్ తెలియాలంటే వీపు పార్ట్ హైట్ ఖర్చులతో కలిపి ఇప్పుడు మార్కింగ్ వేసాను కదా, అలా మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు నెక్ విడ్త్ ఖచ్చితంగా 2.25 ఉండాలండి. ఓకేనా? 40 సైజ్ వస్తే 2.5 పెట్టుకోవాలి, లేదంటే భుజాలు జారిపోతాయి అనమాట. 2.25 ఎగస్ట్రా ఖర్చు కోసం పావించు, కింద వచ్చేసి 3 ఇంచులు తీసుకోండి, సరిపోతుంది బ్రాడ్ అనేది. ఇప్పుడు స్కేల్ తోటి స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూసారా, అలా స్ట్రేట్గా లైన్ అనేది వేసేసుకోవాలన్నమాట. కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇప్పుడు ఇక్కడ చూడండి, చిన్న సైజు షోల్డరు, వీళ్ళకి షోల్డర్స్ అంటే బాగా పిచ్చి అనమాట, చిన్నగానే ఉండాలి అంటారు, అందుకని చిన్న సైజే పెట్టాను. అదే మనం ఎంత ఉందో అంత ఖర్చులతో కలిపి నాకు 5.9 దాకా వచ్చింది, 5.9 దాకా వచ్చింది. కానీ అంత ఉండకూడదు. సో మనకి నేనైతే 5.7కి అయితే అడ్జస్ట్మెంట్ చేసేస్తున్నాను, అంటే ఇంకా కొంచెం చిన్నగా పెడుతున్నాను షోల్డర్ అనేది. సో 5.7కి అయితే మార్కింగ్ అయితే వేసేసానండి. 6 ఇంచుల కన్నా ఎక్కువ ఉండకూడదు, అదొక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అంక డౌన్ 6 ఇంచులు ఇచ్చాను. ఇలా ఎల్ షేప్ ఇచ్చేసి ఈ కార్నర్ దగ్గర 1.5 ఇంచులకి అయితే మార్కింగ్ వేశాను. వేసుకున్న తర్వాత కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలాగా అర్థమైంది కదా. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి, సరిపోతుంది. ఓకేనా? ఎక్కడికైతే అడ్జస్ట్ అయిందో చూసుకోవాలన్నమాట. అసలు చెస్ట్ లూజ్ మనం కరెక్ట్గా ఇచ్చామా లేదనేది చూసుకోవాలి. అయిపోయిందండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. కాజా పట్టి వరకు, కాజా పట్టి నుంచి ఉక్సు పట్టి వరకు. ఓకేనా? నాకు వచ్చేసి దగ్గర దగ్గర ఎంత వచ్చింది నాలుగో భాగం? 8.5. డాట్ కోసం 1 ఇంచు కప్పితే 9.5. అంటే వీళ్ళకి చెస్ట్ లూజు, ఆర్మ్ లూజు రెండు కూడా సేమేనండి. ఇప్పుడు సగానికి ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. హైట్ వచ్చేసి 3.5 ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. ఇలాగా ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. నేను చూపిస్తున్నాను చూసారా, అలాగా ఇలా మొత్తం కూడాని నీట్గా కటింగ్ చేసుకోండి. నీట్గా కటింగ్ చేసుకోకపోతే మనకి ఇంత కష్టపడి మార్కింగ్ వేసిందంతా కూడా రాదనమాట. ఒక చిన్న టక్ ఇచ్చేసుకోండి. అదేవిధంగా అడుగు భాగంలో కూడా మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఇది వచ్చేసి ఫ్రంట్ హుక్ అండి, అందుకని చెప్పేసి ఫ్రంట్ ఓపెన్ మాట, అందుకని ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. ఇలా క్రాస్గా పెట్టేసుకోండి క్రాస్ కటింగ్ అయితే. మళ్ళీ చెప్తున్నాను, ఫుల్ షోల్డర్స్ అనేది ఎక్కువైతేనే మనకి భుజాల దగ్గర ముడతల కింద వస్తుంది అనమాట, షోల్డర్ ఎక్కువైపోయి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో back part same front part కూడా అలాగే మార్కింగ్ వేయండి. ఇక్కడ లూజ్ దగ్గర కూడా, అది ఆర్మ్ లూజ్ దగ్గర కూడా అంతే. ఇలాగా సైడ్ జాయింట్ వైపుకు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఆ తర్వాత ఇక్కడ హైట్ దగ్గర కూడా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలాగా వీపు పార్ట్ సైడ్ కూడా ఇలాగా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. నేను చూపించినట్టు ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకుంటూ వెళ్ళిపోండి ఇలా మొత్తం కూడా. సో తర్వాత ఇక్కడ ఈ కార్నర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసుకోవాలి. ఇలాగా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, ఫ్రంట్ పార్ట్ హైటు పైన షోల్డర్ దగ్గర కుట్టుంటుంది కదా, అక్కడ నుంచి కింద షేప్ బెల్ట్ జాయిన్ చేయడానికి మనకు ఖర్చు కావాలి కదా, అంతవరకు నాకైతే 14.25 దాకా వచ్చిందండి. సో నేనైతే 14.25 అయితే తీసుకుంటాను. 14.25కి మార్కింగ్ వేసేసేయండి. స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలాగా స్ట్రైట్గా ఇలాగ ఎల్ స్కేల్ తోటి స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఇప్పుడు మనం నెక్ డీప్ తెలుసుకోవాలి. ఆది బ్లౌజుల ప్రకారం రావాలి. ఇది చూడండి, బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మధ్యన డిఫరెన్స్ అనేది మనకి ఖచ్చితంగా 2.5 ఇంచులు ఉంటేనే కొంచెం బాగుంటుంది షేప్ బెల్ట్ అనేది, లేదంటే మరీ ఎక్కువైపోతుంది. ఇప్పుడు ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. ఇక్కడ ఇలా ఉక్స్ పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ అయితే పెట్టేసుకోండి. పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలా పెట్టేసుకుని అడ్డంగా పైన షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, అక్కడ నుంచి చూసుకోండి కింద వరకు ఎంత వచ్చింది ఏంటనేది. నాకైతే 7 ఇంచులు కన్నా కొంచెం తక్కువే వచ్చిందండి. అంటే మనం 7 ఇంచులే తీసుకోవాలి, ఎందుకంటే నెక్ దగ్గర స్లోప్ ఇస్తాం కదా, ఒక 2 గీతలు ఎక్కువే తీసుకోవాలి. 6.8 వచ్చింది. ఒక 1 ఇంచు అదే 2 గీతలు యాడ్ చేసుకుంటే 7 ఇంచెస్. ఇలా క్రాస్గా మార్కింగ్ వేసేసుకోండి. కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. తిప్పుకున్న తర్వాత నెక్ డీప్ దగ్గర నుంచి చూసుకుని కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేసుకోండి, సరిపోతుంది. మన వైపు నుంచి 2.5, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచ్ అయితే తీసుకోండి. ఇలాగా చూసారు కదా ఎలాగైతే తీసుకున్నానో అలాగా. ఇప్పుడు డాట్ హైట్ ఖర్చులతో కలిపి, మళ్ళీ షేప్ బెల్ట్ ఖర్చులు కావాలి కదా, ఖర్చులతో కలిపి తీసుకోండి ఇలాగా. అంతే, ఇలా షేప్ ఇచ్చేసేయండి. నెక్ డీప్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని మధ్యలో ఒక మార్కింగ్ వేసుకోండి. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో మార్కింగ్. అంతే. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నేను చూపించినట్టు కటింగ్ చేసుకుంటూ నీట్గా వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా ఇక్కడ కూడా అంతేనండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలా క్రాస్గా. ఇప్పుడు నెక్ దగ్గర ఇలాగ రౌండ్గా కట్ చేసేయండి. ఇలా మంచిగా రౌండ్గా వస్తుంది, రౌండ్గా కట్ చేసేయండి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ అయితే వేసుకోండి ఇలాగా. అంతేనండి, బ్యాక్ ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ అండి. ఈ కూర ఉన్న క్లాత్ని తీసేసేయండి. అంటే మనం బ్లౌజ్ కట్ చేసేటప్పుడు కూర అనేది ఉండకూడదు. ఎలాగో కట్ చేస్తున్నాం కదా అని చెప్పేసి నేను 1.25 ఇంచుతో అయితే కట్ చేస్తాను. ఎందుకంటే మనకి బ్యాక్ పార్ట్లో పట్టి అతకడానికి బాగుంటుంది బ్లౌజ్ కుట్టేటప్పుడు. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకున్న తర్వాత పొడుగు వచ్చేసి 11 ఇంచులు తీసుకోవాలి. పొడుగు ఖచ్చితంగా 11 ఇంచులు తీసుకోవాలండి. ఇలాగ తీసేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలాగ ఇలా స్ట్రేట్గా లైన్ వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి ఇలాగ మొత్తం కూడా ఇలా నీట్గా. పొడుగు వచ్చేసి ఇక్కడ చూడండి, పొడుగు వచ్చేసి మనకి 11 ఇంచుల వరకు తీసుకున్నా పర్లేదు, ఎందుకంటే దగ్గర దగ్గర 40 ఉంది కదా. 10.5 అయినా పర్లేదు, 10.5 తీసుకుంటాను, మళ్ళీ క్లాత్ వేస్ట్ అయిపోతుంది. అంతకంటే ముందు సైడ్ జాయింట్ వైపుకి ఎంత వస్తుందో చెక్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఒక పావించి టేపుని పైకి వదిలేయండి. ఒక పావించి టేపుని పైకి వదిలేస్తే మనకి తెలిసిపోతుంది ఈజీగా. 2.5 ఇంచులు అయితే వచ్చింది. సో మనం 2.5 ఇంచులకి అయితే మార్కింగ్ వేసుకుందాం ఇక్కడ.
ఇక్కడ 2.5 ఇంచులు, ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి 3 ఇంచులు వచ్చింది నాకు. 3 ఇంచులు తీసుకుని మెయిన్ డాట్ వైపుకి 2.5. ఎలా తెలుస్తుంది అంటే ఆది బ్లౌజ్లో ఒక హాఫ్ ఇంచు టేపుని ఉక్సు పట్టి వైపుకి వదిలేస్తే పైకి వదిలేయాలి హాఫ్ ఇంచు, అప్పుడు మనకు తెలిసిపోతుంది. సో నాకైతే 3 మీద ఒక 2 గీతలు అలా వచ్చిందిలేండి. సో అక్కడ మార్కింగ్ వేసుకుందాం. తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ వైపు కూడా నేను అలాగే చెక్ చేశాను, ఒక హాఫ్ ఇంచ్ టేపుని పైకి వదిలేసి. సో ఇది కూడా అంతే. నేను మళ్ళీ చెప్తున్నానండి, వాళ్ళు ఫుల్ షోల్డర్స్ అనేవి వాళ్ళ గూడలను బట్టి ఉంటాయన్నమాట. సో మాకు ముడతల కింద ఉంది చంక దగ్గర అంటే కొంచెం ఫుల్ షోల్డర్స్ అనేది చెక్ చేసుకోవాలి, ఓకేనా. చెక్ చేసుకుని అప్పుడు మార్పులు అనేవి చేయాలన్నమాట. నేను అదే చేశాను వీళ్ళకి. ఫస్ట్ కుట్టేటప్పుడు సేమ్ యాస్టీజ్గా బ్యాక్ మనకి ఎలాగైతే ఆది బ్లౌజ్ ఇచ్చారో సేమ్ అలాగే కట్ చేశాను. చంక దగ్గర ముడతల కింద ఉన్నాయంటే ఒక 2 గీతలు అనేవి షోల్డర్స్ దగ్గర తగ్గించాను అనమాట. అంటే 5.7 వరకు అయితే పెట్టాను. సో ఇప్పుడు ఇంకొక లేయర్ కట్ చేసుకోవాలి కదా, మన మెథడ్లో కట్ చేస్తే ఈ పీస్ ఇలాగా షేప్ అనేది మిగులుతుంది. సో దీన్ని ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా మొత్తం కూడా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. నెక్కి అయితే సెల్ఫ్ పైపింగ్ వేస్తాను, అదే క్లాత్తో వేస్తాను. సో వేరే క్లాత్తో వేసామంటే వాళ్ళకి నచ్చదనమాట. లేదంటే లైట్ గ్రీన్ కలర్ వచ్చిందండి, అదన్నా వేస్తాను. అంటే వాళ్ళు చెప్పారు గోల్డ్ అలా వేయొద్దని చెప్పేసి, వేస్తే కొంచెం లైట్గా కలర్ టచ్ అయ్యేటట్టు వేయమన్నారనమాట. వాళ్ళ ఇష్టాన్ని బట్టే మనం వేయాలి. సో అయిపోయిందండి, చూసారు కదా, ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.